ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కవ్వాల్ అభయారణ్యంలో పులులు అంతరించిపోతున్నాయి. ప్రాణహిత గోదావరి నదుల మధ్య ఉన్న కవ్వాల్ అటవీ ప్రాంతాన్ని 2012లో కేంద్ర ప్రభుత్వం పులుల అభయారణ్యంగా ప్రకటించింది. కానీ అందుకు అనుగుణంగా పులులకు ఆవాసం కల్పించడంలో అటవీశాఖ ఆశించిన ప్రగతిని సాధించలేకపోయింది. మంచిర్యాల, కాగజ్ నగర్, ఆదిలాబాద్, నిర్మల్ ప్రాంతాల్లో అప్పుడప్పుడు కనిపించే పులులన్నీ మహారాష్ట్రలోని తాడోబా, తిప్పేశ్వర్ అటవీ ప్రాంతం నుంచి వచ్చినవేనని ఎన్టీసీఏ నివేదిక ఇచ్చింది. కవ్వాల్ అటవీ ప్రాంతాల్లో పులుల పెంపకానికి తగిన ఏర్పాట్లు చేయడం లేదని వెల్లడవుతున్న నేపథ్యంలో మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మణికేశ్వర్ అందిస్తారు.
ప్రసిద్ధి పొందిన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని కవ్వాల పులుల అభయారణ్యంలో ఒకటంటే ఒక్క పెద్ద పులి లేదు. అడపాదడపా వస్తున్నవన్నీ పక్కనున్న మహారాష్ట్ర తాడోబా పులుల అభయారణ్యం నుంచి వచ్చే పులుల సంచారమే తప్ప స్థానికంగా వాటి ఆచూకే లేదు. ఏడాది కిందనే నేషనల్ టైగర్ కన్జర్వేటివ్ అథారిటీ అంటే ఎన్టీసీఐ ఈ విషయాన్ని తేల్చింది. అటవీ శాఖను అప్రమత్తం చేసింది. పులులకు ఆహారంగా ఉపయోగపడే శాకాహార జంతువులను పెంచాలి, వాటికి శాకాహార జంతువులకు ఉపయోగపడే గడ్డి క్షేత్రాలను పెంచాలని సూచించింది. కానీ దీంతో అప్రమత్తం కావాల్సిన అటవీశాఖ దాన్ని వెల్లడించకపోగా ఎలాంటి ప్రగతి సాధించలేకపోయింది. ఏడాది గడిచినా కనీసం చర్యలు చేపట్టలేదు. వాస్తవంగా ఉత్తరాన ప్రాణహిత, దక్షిణాన గోదావరి పరివాహక ప్రాంతం మధ్యలో ఉన్న కవ్వాలను పులుల సంరక్షణ కేంద్రంగా ఏర్పాటు చేయాలని అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకరు, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ మంత్రి అయిన నాదెండ్ల మనోహర్ చొరవతో కేంద్రం 2012లో కవ్వాలను పులుల అభయారణ్యంగా ప్రకటించింది. తాడోబా అటవీ పులుల అభయారణ్యం 625 చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉంటే అక్కడ 97 పులులున్నట్టుగా ఎన్టీసీఏ తేల్చింది. దానికి పక్కనే ఉన్న ఆదిలాబాద్ జిల్లాలోని కవ్వాల అభయారణ్యం 892 చదరపు కిలోమీటర్లతో విస్తరించి ఉంటే ఒక్కటంటే ఒక పెద్ద పులి లేదు. అంటే తాడోబాతో పోల్చుకుంటే వైశాల్యపరంగా కూడా మా కవ్వాల పెద్దది. పైగా ఉత్తరమును ప్రాణహిత నది, దక్షిణాన గోదావరి నది ప్రవహిస్తుంది. పెద్ద పుల్లల ఆవాసానికి అనుకూలమైన కొండలు, గుట్టలు, గుహలు, మధ్య మధ్యన వాగులతో కవ్వాల విస్తరించింది. కానీ అధికారికంగా ప్రభుత్వాల పరంగా తీసుకునే చొరవ లేకపోవడంతో పులులకు ఆవాసం లేకుండా పోతుంది. జిల్లాల పునర్విభజన తర్వాత అప్పుడున్న చీఫ్ కన్జర్వేటర్ పోస్టులు రెండుగా విభజించింది. ఇప్పుడు ఆదిలాబాదు, నిర్మల్కు సంబంధించిన ఒక సీఎఫ్ ఉంటే మంచిర్యాల, కుమరంభీం జిల్లాలకు కలిపి మరొక సీఎఫ్ పోస్టు వికేంద్రీకరణ జరిగింది. అప్పటి డివిజనల్ ఫారెస్ట్ అధికారులే ఇప్పుడు జిల్లా అటవీ అధికారులుగా రూపాంతరం చెందింది. అంటే అధికార వికేంద్రీకరణ మాత్రం బాగా జరిగింది. పైగా దీనికి తోడు కవ్వాల ఫీల్డ్ డైరెక్టర్ అనే పోస్టు కూడా ప్రత్యేకంగా ఉంది. అంటే అధికార వికేంద్ర జరిగినప్పటికీ, బాధ్యతల వికేంద్రీకరణ జరిగినప్పటికీ క్షేత్రస్థాయిలో మాత్రం దాని ఫలితం అయితే కనిపించట్లేదు. ఆ మహారాష్ట్రకు సంబంధించిన తాడోబా నుంచి మంచిర్యాల, కాగజ్నగర్ అటవీ ప్రాంతాల నుంచి పెద్ద పులు రావడం, అట్లాగే ఇటు ఆదిలాబాద్ జిల్లాకు వస్తే మహారాష్ట్రలోని పాండర్కవాడ సమీపంలో ఉన్న తిప్పేశ్వర్ ఆ పుల్ల అభయారణ్యం నుంచి ఆదిలాబాదు, తలమడుగు, తాంసి ఇటు నిర్మల్ వరకు పులులు సంచరించడం, ఆ నీటి కోసం రావడంతో జనావాసాలకు వచ్చి కలకలం రేకించే పరిస్థితి కనిపిస్తుంది. పోనీ ఇక్కడ పులులను సంరక్షించలేకపోయినా మహారాష్ట్ర తాడోబా నుంచి అయితేనేమి తిప్పేశ్వర్ నుంచి వచ్చే పులులకి ఆవాసాలు కల్పించడంలో కూడా అటవీ శాఖ పూర్తి స్థాయిలో సఫలం కాలేకపోతుంది. అంటే పులులు ఏ రోజుకు ఆ రోజు ఎటెటు కదులుతున్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, ట్రేస్ చేసే సిబ్బంది ఉంటే ఉన్న పులులను కాపాడుకున్నట్టు అవుతాయి, లేదా మహారాష్ట్ర నుంచి వలస వచ్చిన పులులను కూడా ఇక్కడికి వచ్చిన వాటికి కూడా ఇక్కడ ఆవాసం ఏర్పాటు చేయడానికి ఆస్కారం ఉంది. కానీ ఇవేమీ జరగడం లేదనేది ఎన్టీసీఏ ఆ నివేదిక ద్వారా వెల్లడవుతుంది. వాస్తవంగా ఆ కవ్వాల అభయారణ్యానికి సంబంధించిన ఫీల్డ్ డైరెక్టర్ దీనికి ఎక్కడెక్కడ ఏ ఏ లోపాలు ఉన్నాయి, లేదా పులులకు అనుకూలమైన ప్రాంతాలు ఏవనేది ఏ రోజుకు ఆ రోజు గుర్తించడమే కాకుండా వాటి సంచారాన్ని కూడా తెలుసుకోవాల్సి ఉంది. దానికి అనుగుణంగా శిక్షణ ఇవ్వాల్సి ఉంది. కానీ ఆ ప్రక్రియ ఉమ్మడి ఆదిలాబాద్లో ఎక్కడా జరగలేదు. గతంలో ఒక సిఎఫ్ అంటే చీఫ్ కన్జర్వేటర్ ఫారెస్ట్ అధికారి నేతృత్వంలో ఉన్న ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇప్పుడు ఇద్దరు సిఎఫ్లు, ఐదుగురు అటవీ శాఖ అధికారుల నేతృత్వంలో ఉన్నప్పటికీ మాత్రం సమన్వయం కొరవడుతుంది. 2 ఏళ్ల కింద మహారాష్ట్ర నుంచి వచ్చే పులులు జనావాసాలకు రావడం రాష్ట్ర వ్యాప్తంగా కలకలం సృష్టించింది. 2000 సంవత్సరంలో అయితే కవ్వాల అభయారణ్యం కాగజ్నగర్ మండలకు వచ్చిన పులులు ఒక యువతిని మరొక యువకుణ్ణి కూడా బలి తీసుకోవడం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తింది. అట్లాగే ఆదిలాబాదు, తాంసీ, భీంపూర్ ఇటు పశ్చిమ ప్రాంతంలో ప్రతిసారి తిప్పేశ్వర్ మహారాష్ట్రలోని అటవీ ప్రాంతం నుంచి జనావాసాలకు రావడం కలకలం రేకెత్తిస్తుంది. మొత్తం మీద ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకే కాకుండా తెలంగాణ రాష్ట్రానికి ఒక పేరు తీసుకోవాల్సిన కవ్వాల పులుల అభయారణ్యంలో ఒక్కటంటే ఒక పెద్ద పులి లేదనేది ఇప్పుడు స్థానికంగా అధికారుల ఆ పనితీరుకి అద్దం పడుతుంది. ఇది ఇక్కడ కవ్వాలకు సంబంధించిన ఎన్టీసీఏ సమర్పించిన నివేదిక సారాంశం. కెమెరామెన్ కిరణ్తో మణి, ETV news, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా.